నెల్లూరు రూరల్ కాపుపల్లి గ్రామానికి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడప కార్యక్రమంలో భాగంగా విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని గత 37 రోజులుగా నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ప్రతి గడపకి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారని, తెలుగుదేశం పార్టీలో బడ్జెట్లో లోటున్న చంద్రబాబు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని, మరెన్నో సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొని మీడియాతో మాట్లాడారు.
గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ నా సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గత 35 రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి సాగిస్తున్నటువంటి యాత్ర. ప్రతి ఇంటికి వెళ్ళాలా, ఇంటి వాళ్లతో ఏకాంతంగా మాట్లాడాలా, వారు చెప్పే సూచనలు సలహాలు తీసుకోవాలా, వారి ఆకాంక్షలు తెలుసుకోవాలా. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో అన్ని రకాల కూడా ఆర్థికంగా సర్వనాశనమైన ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడికక్కడ పరుగులు పెట్టిస్తూ మరోపక్క మన బిడ్డల ఉద్యోగాల కోసం విదేశ అనేక రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి పెట్టుబడులు మొత్తం కూడా ఇతర రాష్ట్రాల నుంచి పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క అమరావతి ఆంధ్రుల ఏకైక రాజధాని అద్భుతంగా నిర్మిస్తూ రాష్ట్రానికి ముఖ్యమైనటువంటి పోలవరం నిర్మాణానికి మొత్తం కూడా ఆ యొక్క అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్నటువంటి తీరుని ప్రజలందరూ కూడా వివరించాలా. ఎక్కడికక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి నేరుగా కుటుంబంతో సంబంధాలు పెట్టుకోవాలా, ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వీటన్నిటి కూడా ప్రచారం చేయాలా అన్న ఉద్దేశంతో సాగిస్తూ ఉన్నారు.
మొట్టమొదటగా గత 35 రోజులుగా కోటంరెడ్డి గిరీధర్ రెడ్డి సాగిస్తున్న ఈ యొక్క ఇంటింటి యాత్రలో మొట్టమొదటగా నేను కూడా ఈరోజు పాల్గొంటున్నా. నా ఉద్దేశం ఒకటే, నా ఆలోచన ఒకటే, ఎమ్మెల్యేలంటే లేదా ఎమ్మెల్యే కార్యాలయం అంటే లేదా తెలుగుదేశం పార్టీ నాయకులంటే ఎన్నికల వేళ మాత్రమే వచ్చే నాయకులు కాదు. ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ఎమ్మెల్యే కార్యాలయం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలా, తెలుగుదేశం పార్టీ నాయకులు నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా. అంతిమంగా ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎలా ఉండాలా, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎలా ఉండాలంటే నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎలా ఉంటారో అలా ఉండాలా అని ప్రజలందరూ కూడా సగర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగాల అన్నటువంటి ఆలోచనతో ఈనాటి ఈ కార్యక్రమాలన్నీ కూడా రూపొందించడం జరిగింది. గ్రామ గ్రామం, ఇల్లిళ్ళు, నగరంలోని డివిజన్లు ఇవన్నీ కూడా కోటంరెడ్డి గిరీధర్ రెడ్డి తిరిగేటప్పుడు అపూర్వ స్పందన ప్రజల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పట్ల, చంద్రబాబు గారి పట్ల వెల్లువెత్తున్నటువంటి ఒక అపూర్వ స్పందన నిజంగా అద్భుతం. అంతేకాకుండా రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశీస్సులతో 191 కోట్ల నిధులతో సాగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఇవన్నీ కలగలిపి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క గడప గడప ఇంటింటి యాత్ర సాగుతూ ఉంది. ఈ సందర్భంగా ఒక్క మాట నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ లేదా జనసేన బీజేపీ నాయకులు, కూటమి నాయకులకు కానీ ప్రజలు మనల్ని ఆదరించారు, పెద్ద మెజార్టీతో మూడోసారి గెలిపించారు. నిరంతరం ప్రజలకి మన అందుబాటులో ఉండాలి. అంతేకాదు, ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపులకి తావివ్వకూడదు. ఎన్నికల్లో వ్యతిరేకం చేశారనో లేదా మన పార్టీ వాళ్ళు కాదనో వాళ్ళని తక్కువ చేసి చూడటమో లేదా వారి మీద కక్ష సాధింపులు చేయటమో ఇది మంచి పద్ధతి కాదు. రూరల్ నియోజకవర్గంలో వాటన్నిటికీ అతీతంగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఎక్కడా కూడా రాజకీయ భేదాలు విభేదాలు లేకుండా అన్ని పార్టీలకి వచ్చిన ఒకటే, ఎక్కడా కూడా రాజకీయ కక్షాదింపులు ఉండకుండా ఎక్కడా కూడా ప్రజల్లో నిరంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉండాలా, సంక్షేమ కార్యక్రమాల్ని అర్హులకు అందించాలా, ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలా. ఇది చంద్రబాబు గారి ఉదాత్త ఆలోచన. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి భిన్నంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో సాగిస్తున్నటువంటి ఒక మంచి పరిపాలన, ఒక మంచి మాట. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు చూసి చూడనట్టుంటారు లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే దాన్ని ఉపేక్షించే ప్రశ్నే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముసుగులో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేయాలనో, లేక తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని రెచ్చగొట్టాలనో, లేక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనో ఉద్దేశపూర్వకంగా ఎక్కడైనా కానీ, అదేవిధంగా చట్ట వ్యతిరేక గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మేము సాగించాం, ఈరోజు కూడా సాగిస్తామని చట్ట వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడైనా చట్ట వ్యతిరేక పనులు చేస్తే దానిని చట్ట ప్రకారం కఠినంగా శిక్షిస్తాం.
37వ రోజు ఈరోజు కాకుపల్లి గ్రామంలో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మామిడాల మధు గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా కాకుపల్లి గ్రామంలో ఈరోజు గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమానికి జీవితంలో మర్చిపోలేని విధంగా ఒక అపూర్వ స్వాగతం పలికిన మా కాకుపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఒక మర్చిపోలేని విధంగా ఈరోజు ఎంతో ఆనందాన్ని కలిగించే విధంగా కాకుపల్లి గ్రామంలో ఒక అద్భుతమైన స్వాగతాన్ని పలికినందుకు. ఎన్నికలు జరిగి 7 నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా పోవాలా, ఒక మధ్యతరగతి కుటుంబీకుడిని, వాళ్ళ కుటుంబీకుడు వ్యక్తిని శ్రీధర్ రెడ్డిని 35,000తో గెలిపించారు. ఇంకా బాధ్యత పెరిగింది. నిత్యం ఆఫీసులో అందుబాటులో ఉన్నప్పటికీ ఆఫీసుకి అన్ని గ్రామాల నుంచి 18 గ్రామాల నుంచి 26 డివిజన్ల నుంచి వచ్చినప్పటికీ మనమే వాళ్ళు ఇళ్ళకపోవాలా, వారి సమస్యలు తెలుసుకోవాలా. ఎన్నో సమస్యలు ఆఫీసుకు వచ్చినప్పుడు తీరుస్తున్నప్పటికీ వాళ్ళ ఇంటికాడ చిన్న చిన్న సమస్యలు, కరెంటు సమస్య అయినా, సాగునీరైనా, తాగునీరైనా, డ్రైన్ అయినా, రోడ్డు అయినా, పంటకాలం అయినా, పింఛను కార్డు అయినా, రేషన్ అయినా, ఏ సమస్య అయినా వారింటికే పోయి ప్రతి ఒక్కరింటికి ఆ సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల్లో చేయగలిగినవేవి, చేయలేనివేవి, నెలలు అయ్యాయి, రోజులు అయ్యాయి, 6 నెలలు, సంవత్సరం, కొన్ని బడ్జెట్తో అమౌంట్తో కూడుకున్నావు కాబట్టి అవన్నీ కూడా ప్రతిరోజు నిత్యం రాసుకొని రాబో రోజుల్లో ఈ 4 సంవత్సరాల్లో పూర్తి చేయాలనే లక్ష్యంతోనే ఈరోజు గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం తీసుకున్నాం. ప్రజల్లో అద్భుతమైన స్పందన ఉంది. కూటమి ప్రభుత్వం పైన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ఈరోజు చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పనులు కానీ, సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే కొన్ని చేశారు, కొన్ని అనౌన్స్ కూడా చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి పనుల జోలికి వస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా 8 నెలల్లో 190 కోట్లు, రాబో 5 సంవత్సరాల్లో 1000 కోట్లు అభివృద్ధి పనులు చేయాలని టార్గెట్గా చేస్తున్నాం. దానికి ప్రజల సహకారం, ప్రజల ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే నమ్మి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడప కార్యక్రమం చేస్తున్నాం. 22వ తారీఖు సాయంకాలం నెల్లూరు రూరల్ మండలం ముగింపు సభ పొట్టేపాళెంలో సాయంకాలం 4:30 ఉంటుంది. అది అయిన తర్వాత ఏదైతే నగరంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు చెప్పారో ఆ శంకుస్థాపన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని కొంచెం టైం తీసుకున్న తర్వాత నగర డివిజన్లో కూడా పర్యటిస్తాం. ఏదేమైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల మా మీద మాకిచ్చిన 3 సార్లు అవకాశం ఇచ్చి మమ్మల్ని అత్యంత భారీ మెజార్టీతో ఒకటోసారి కన్నా రెండోసారి, రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారినప్పటికీ ఇంతవరకు నెల్లూరు జిల్లా చరిత్రలో లేని విధంగా మూడోసారి 35,000తో గెలిపించిన మా నెల్లూరు రూరల్ ప్రజల రుణం తీర్చుకోలేనిది, ఎంత చేసినా తక్కువే అని భావిస్తూ వాళ్ళల్లో ఒకరిగా ఉండాలా, వారి కుటుంబ సభ్యులుగా ఉండాలా, మేము వాళ్ళ కుటుంబ సభ్యులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు మా కుటుంబ సభ్యులు అని భావిస్తూ ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు తిరుగుతున్నాం. ఇంకా కూడా మా శక్తికి ఉంది, శక్తికి మించి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం, అభివృద్ధి, వారి సంక్షేమం, క్షేమం జెండాగా మార్చుకుని పనిచేస్తామని మీ అందరి ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాం.